అది చేస్తే ఇది చేస్తా, ఇది చేస్తే అది చేస్తా కాదు ప్రార్థన అంటే. ప్రార్థన అన్నటువంటిది దేవుని వాక్యానుసారంగా చేయాలి. దేవుని న్యాయ విధులను బట్టి, దేవుని యొక్క కార్యములను బట్టి, దేవుని యొక్క క్రియలను బట్టి, దేవుడు ఎట్టివాడో ఆయన గుణలక్షణములను బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థించేవారిగా ఉండాలి. ఆ విధంగా మన ఆత్మీయ జీవితాన్ని మనం సరిదిద్దుకొనకపోయినట్లయితే మనం పరలోకానికి వెళ్ళలేం. ఎందుకంటే పరలోకానికి వెళ్ళినటువంటి వీరిలో ఆ లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. లేకపోతే ఆ యొక్క క్రూర మృగానికి, దాని ప్రతిమకు, దాని సంఖ్యను మనం వ్యతిరేకించి దానికి నమస్కారం చేయకుండా ఉండాలి అంటే, ఆ ముద్రను వేయించుకోకుండా ఉండాలి అంటే, దేవునికి కోపము కలిగించే విషయాలు మనలో ఏవీ లేకుండా మనము జాగ్రత్త పడాలి.